Hi, hello, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన మరో మగ్గం వర్క్ అండి. ఇది టోటల్ స్ప్రింగ్ వర్కే అండి. Spring work with cut work అండి. నెక్ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది. తర్వాత వచ్చేసరికి థ్రెడ్ కూడా ముడి వర్క్ అండి. Thread work, spring work, cut work, neck చుట్టూ కట్ వర్క్ ఇలా వచ్చిందండి ఈ వర్క్ మొత్తం. ఇది గోల్డ్ టిష్యూ పట్టు క్లాత్ అండి. Orange colour gold tissue. నార్మల్గా మనం ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఇలా స్ప్రింగ్తో వర్క్ వేపిస్తే చాలా నీట్గా ఉంటుందండి. కానీ కస్టమర్ వచ్చేసి శారీలో కలరే కావాలి, శారీలో క్లాతే కావాలని చెప్పేసరికి మనం అందులో అది వాడాల్సి వచ్చింది. దీనికి వచ్చి హ్యాండ్స్ చూసారా ఎలా వచ్చినాయో? హ్యాండ్స్ ఒక బార్డర్ లాగా అట్లా వెడల్పుగా వచ్చిందండి. దీనికి ముడి వర్క్ చేస్తున్నాడు మా వర్కరు. ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. సో ఇదేంటంటే మన దగ్గర స్టిచ్చింగ్ లేదండి, ఓన్లీ వర్క్ ఒక్కటే ఉంది. అందుకని చెప్పేసి నేను వీడియో తీసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ నెక్ ఎలా వచ్చిందో ఒకసారి చూసుకుంటారు. స్ప్రింగ్ వర్క్ కావాలనుకున్నవారు ఈ వీడియో చూస్తారని చెప్పేసి. ఇది ఒకటి, ఇది కూడా అండి spring work plus zari work, thread work, పూస వర్క్ అండి. ఇది ఇలాంటి హ్యాండ్స్కి ఇది ఒక మోడల్ అనమాట. హ్యాండ్కి ఇలా కింద బార్డర్ లాగా వచ్చేసి పైన అంతా లైన్స్ వచ్చి మిడిల్లో బుటీస్ అనమాట. అది ముడి వర్క్ అండి. ముడి వర్క్తో ఫ్లవర్ వేశాడు. ఇది వచ్చి హ్యాండ్ అండి. హ్యాండ్ చూసారా, హ్యాండ్ అంతా కూడా లైన్స్ వేయటం వల్ల మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్ కూడా నిండుగా కనపడుతుంది అండి. బ్లౌజ్ అంతా వర్క్ ఉన్నట్టుగా, హ్యాండ్ అంతా వర్క్ ఉన్నట్టుగా చాలా బాగా కనపడుతుంది. ఈ మధ్య ఇట్లా లైన్స్ అనేది ఫ్యాషన్ అయింది, అందరూ వేపించుకుంటున్నారండి. స్టిచ్చింగ్ లేకుండా ఎందుకు పెడుతున్నానంటే ఇవి మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవట్లేదండి. కొంతమంది ఓన్లీ వర్క్ చేసిస్తే చాలు మేము స్టిచ్చింగ్ చేయించుకుంటామంటారు కదా, అలాంటి వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకోవట్లేదండి. దానికోసం అని చెప్పేసి నేను వర్క్ చేయంగానే మీకు అప్లోడ్ చేసేసి వీడియోస్ పెడుతున్నాను. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే చూసారు కదా, చాలా చక్కగా బార్డర్ లాగా వచ్చేసింది. నెక్ చుట్టూరు కూడా ఒక కంప్యూటర్ వర్క్ లాగా, మగ్గం వర్క్ కూడా చాలా నీట్గా చూడటానికి చాలా బాగుంది కదండి. నాకైతే నచ్చింది, మరి మీకు ఎలాగుందో తెలీదు. గోల్డ్ శారీ కలర్ వచ్చేసరికి వచ్చిందండి ఈ బ్లౌజ్ మీద. ఇది ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నారు అంటే అందుకే నీట్గా కనపడుతుంది వర్క్ కూడా. ఇది వచ్చేసరికి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా చూసారా, చక్కగా బార్డర్ లాగా వచ్చేసింది. నెక్ చుట్టూరు కూడా బార్డర్ లాగా జెర్రీతో వర్క్, స్ప్రింగ్తో వర్క్ వచ్చింది. మిడిల్లో ముత్యాలు, కుందన్స్ కూడా యాడ్ చేసాము. ముత్యము కుందను అనేది పెడితేనే అండి బ్లౌజ్కి అందంగా ఉంటుంది. ఓన్లీ ప్లెయిన్గా వేపించుకుంటే కూడా బ్లౌజ్కి ఏం అంత అందం ఉండదండి. మనం పూస కానీ కుందన్ కానీ ఏదో ఒకటి యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఏమి యూజ్ చేయకుండా వేస్తే కంప్యూటర్ వర్క్ లాగా ఉంటుంది. అప్పుడు చూడటానికి కూడా అంత లుక్గా ఏమి ఉండదండి. మీరు బాగా గమనిస్తున్నట్టయితే స్ప్రింగ్ నీట్గా, జర్రీ వర్క్ నీట్గా కనపడుతుందని చాలా దగ్గరగా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ నెక్ అంతా ఇలా బార్డర్ లాగా ఇచ్చేసి కింద జస్ట్ కుందన్స్తో బుటీస్ ఇచ్చామండి. ప్లెయిన్ బ్లౌజ్ అయ్యేసరికి మనకి వర్క్ చాలా నీట్గా కనపడుతుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్. ఆల్రెడీ చూసిన